మనం తిన్న ఆహారాన్ని, తాగిన ద్రవాలను కలిపి మూత్రపిండాలు వడపోయగా వచ్చే వ్యర్థ ద్రవాన్ని మూత్రపిండం అంటారని చాలా మందికి తెలిసిన విషయమే. మూత్ర విసర్జన చేయడం అంటే శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపడమే. ఈ క్రమంలో రోజూ కొందరు అధికంగా, మరికొందరు తక్కువగా మూత్రానికి వెళ్తారు. అందుకే రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే ఆరోగ్యవంతమైన వ్యక్తి రోజుకు ఎన్నిసార్లు మూత్ర విసర్జన చేయాలో చాలా మందికి తెలియదు. మనిషికి నిత్యం రెండు నుంచి మూడు లీటర్ల నీరు కనీస అవసరం. ఖచ్చితంగా అంత మొత్తంలో నీటిని తాగితేనే దాన్ని శరీరం పూర్తిగా ఉపయోగించుకుంటుంది. అప్పుడే జీవక్రియలన్నీ సక్రమంగా జరుగుతాయి. కనీస మోతాదుకు తక్కువగా నీరు తాగితే అనేక రకాల అనారోగ్యాలు కలుగుతాయి. ప్రధానంగా కిడ్నీలు ఇబ్బందులకు గురయ్యేందుకు అవకాశం ఉంటుంది. అయితే రోజుకు కనీసం రెండు లీటర్ల నీటిని తాగే ఆరోగ్యవంతమైన వ్యక్తులు నాలుగు నుంచి ఏడు సార్లు మూత్ర విసర్జన చేయాలట. నాలుగు సార్లు కన్నా తక్కువగా మూత్ర విసర్జన చేయకూడదు. లేదంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగని ఎక్కువ సార్లు మూత్ర విసర్జన చేసినా ఎలాంటి హాని లేదు. ఆల్కహాల్, కాఫీ, టీ వంటికి తాగినప్పుడు, మూత్రాశయం ఇన్ఫెక్షన్లు ఉన్నవారు, డయాబెటీస్ ఉన్నవారు, నీటిని అధికంగా తాగేవారు సహజంగానే ఏడు సార్లు కన్నా ఎక్కువగానే మూత్ర విసర్జన చేస్తారు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు ఏడు సార్ల కన్నా ఎక్కువగా మూత్ర విసర్జన చేస్తే దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు, అది సహజమే. అయితే కేవలం రెండు లీటర్ల నీటిని మాత్రమే తాగుతున్నా రోజుకు పదకొండు సార్లు కన్నా ఎక్కువగా మూత్ర విసర్జన చేస్తే అప్పుడు ఆ పరిస్థితిని అనారోగ్య స్థితిగా అనుమానించాలి. వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి తగిన చికిత్స చేసుకోవాలి. మూత్రం గురించిన ముఖ్య విషయాలు. మూత్రం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, మూత్రాన్ని ఎక్కువసేపు ఆపుకోకూడదు. దీనివల్ల మూత్రాశయ ఇన్ఫెక్షన్లు, కిడ్నీ స్టోన్స్ వస్తాయి. రెండు, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి మూత్రం పసుపు, తెలుపు కలగలిపిన రంగులో ఉంటుంది. మూడు, కొన్ని రకాల ఆహార పదార్థాలను తిన్నప్పుడు, ద్రవాలను తాగినప్పుడు మూత్రం రంగు మారుతుంది. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో వాసన కూడా వస్తుంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిన్నప్పుడు మూత్రం రంగు ఎలా ఉన్నా, ఎలాంటి వాసన వచ్చినా భయం లేదు. అదే జంక్ ఫుడ్ వంటివి తిన్నప్పుడు మూత్రం రంగు మారడం, దుర్వాసన రావడం వస్తే అనుమానించాలి. నాలుగు, మూత్రం తీయని వాసన వస్తుంటే వారికి డయాబెటీస్ ఉందని తెలుసుకోవాలి. ఐదు, మూత్రంలో దాదాపు తొంభై ఐదు శాతం వరకు నీరే ఉంటుంది. మిగిలినది వ్యర్థ పదార్థమే. ఆరు, సాధారణంగా ఆరోగ్యవంతమైన వ్యక్తి మూత్ర విసర్జన వ్యవధి ఏడు సెకండ్ల వరకు ఉంటుంది. అయితే ఇది వయస్సు పెరిగే కొద్దీ తగ్గుతూ వస్తుంది. ఏడు, వయస్సు మీద పడిన కొద్దీ మూత్ర విసర్జనకు తరచూ వెళ్లాల్సి వస్తుంది.